Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్ని కొన్ని చూసినప్పుడు అక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కాదు. నాకు వీడియో చూసినప్పుడు అట్లే అనిపించింది. ఆ వీడియో చూపిస్తా, చూసినాక మీకేమైనా అర్థమైతే చెప్పండి.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ రసూలల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ రసూలల్లాహ్. అయ్యాలం సలాత్, అయ్యాలం సలాత్, అయ్యాలం సలాత్, అయ్యాలం సలాత్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
చూసారు కదా, అక్కడ ఉన్న సాంప్రదాయ పద్ధతులన్నీ చూస్తే అది హిందూ సాంప్రదాయ ఆచార పద్ధతులు అని తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో కాంతారా వచ్చిన తర్వాత ఇలాంటి ఆచార వ్యవహారాల గురించి నాకు తెలిసింది, అంతకుముందు నిజంగా నాకు తెలియదు. సో కానీ అక్కడ అల్లాహో అక్బర్ అంటూ నమాజ్ చేస్తున్నాడు. అసలు ఈ రెండింటికి ఎలా మిక్స్ అయింది, అసలు ఏం జరుగుతుంది? ఇలాంటి ఆచార వ్యవహారాన్ని మీరు చూసారా, లేదా కావాలని పని కట్టుకొని వచ్చి హిందూ దేవీ దేవతల ఆలయాల ముందు ఇలా నమాజ్ చేయడం ప్రారంభించారా? నాకైతే ఫుల్ కన్ఫ్యూజన్గా ఉంది. మీకేమైనా క్లారిటీ ఉంటే ఈ విష ప్రచారం మీద, లేకపోతే ఈ విష వింత పోకడల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.